ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం క్షణం ముందు సమాచారం ఇది ఒక కరపత్రం గౌరవనీయులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి దినం పొద్దుటూరుకి ఎన్నికల ప్రచార భాగంలోగా తెలుగుదేశం పార్టీకి ఓటు ఏమైనా అడగడానికి వస్తున్నాడు ఈ సందర్భంగా ఆయనకు నేను ఒక బహిరంగ లేఖను రాస్తా ఉన్నా బహిరంగ లేఖను విడుదల చేస్తా ఉన్నా ఈ లేఖ యొక్క సారాంశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో కొనసాగినారు అప్పుడు వరదరాజరెడ్డి గారే ఇన్ఛార్జిగా ఈ ఊరికి కొనసాగినారు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పి ఓటు ఓటడగమని నేను లేఖ రాస్తా ఉన్నా రెడ్డి గారు ఇన్ఛార్జిగా కొనసాగిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గానికి కనీసం అంటే ఒక కోటి రూపాయల అభివృద్ధికి నిధులు తెచ్చి చేసి ఉంటే పోటీ చేయమని ఓ అడుగుతా ఉన్నా ఒక్క బడికైనా ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఒక బాత్రూమ్ కట్టించినా కూడా ప్రభుత్వ పాఠశాలకు నామినేషన్ వేసి ఓటడగమని చెప్తా ఉన్నా ఒక్క చెల్లెలకైనా జానుడి స్థలం ఇచ్చి ఒక లక్ష ఎనభై వేలు రెండు లక్షలు డబ్బులు ఇచ్చి ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఇంట్లో సంసారం చేయించుంటే పోటీ చేసి ఓటడగమని చెప్తా ఉన్నా త్రాగడానికి బిందె నీళ్లు నువ్వు ఇచ్చిన్నా కూడా త్రాగడానికి బిందె నీళ్ళు నువ్వు ఇచ్చిన్నా కూడా నీ ప్రభుత్వం నీవు నువ్వు నామినేషన్ వేయొచ్చు ఓటడగచ్చు ఇంటి పట్టాలు ఇవ్వలే నీరు ఇవ్వలే పిల్లలకు విద్య ఇవ్వలే మౌలిక వసతులు ఇవ్వలే చేనేతం కార్మికుల కోసం చేసింది ఏమీ లేదు రైతుల కోసం చేసింది ఏమీ లేదు రైతు రుణమాఫీ మోసం చేసినావు డాక్రా పొదుపు సంఘాల రుణాలు మాఫీ చేసినావు ఇంటికో ఉద్యోగం అని చెప్పి మోసం చేసినావు తాకట్టు పెట్టిన బంగారు ఇస్తానని చెప్పి మోసం చేసినావు నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి మోసం చేసినావు పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పి మోసం చేసినావు మగ్గాలు నేసే వాళ్ళ కరెంటు ఉచితం అని చెప్పి మోసం చేసినావు వీటి అన్నిటికి రేపటి దినం నువ్వు సమాధానం చెప్పాలని కనీసం మోసం చేసిన దానికి సమాధానం కాకపోయినా ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఊరికి ఏమి అభివృద్ధికి నువ్వు ఏమి ఇచ్చినావో అభివృద్ధి చేసినావో చెప్పి ఓటు అడిగితే మంచిది దప్ప పనికి రాని పనికి మాలిన ప్రజలకు అవసరం లేని మాటలు మాట్లాడడం వలన నీ స్థాయి దిగదార్చుకుంటావే తప్ప నీకు ఉపయోగం ఉండదని పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ నా బహిరంగ లేఖను ప్రజలు చదవాలని పెద్దలు వరదరాజరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చదవాలని నిజాయితీగా వ్యవహరించాలని సమాధానం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నా